Hi friends, welcome to my channel. ఇక విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా హైదరాబాద్కి బయలుదేరతారు. ఇక ఆదికేశవులు అయితే చాలా హడావిడిగా అక్కడ అమెరికాలో ఇవన్నీ దొరకవు అని చెప్పి జాడీలు అలాగే అన్ని పచ్చళ్ళు ఇక మొత్తం పిండి వంటలు అన్నీ కూడా కారులో పెట్టిస్తాడు. ఇక ఆదికేశవులు కనకం అలాగే విహారీ ఇద్దరిని కూడా రమ్మని చెప్తాడు. ఇద్దరు కూడా సంతోషంగా అలా నడిచి వస్తూ ఉంటారు. వెంటనే ఇక అలా విహారీ అలాగే కనక మహాలక్ష్మి నడిచి వస్తూ ఉండగా కనక మహాలక్ష్మి కాళ్ళు జారడంతో ఒక్కసారిగా విహారీ మీద పడుతుంది. విహారీ పడిపోతున్న కనక మహాలక్ష్మిని పట్టుకుంటాడు. వెంటనే ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఆదికేశవులు అది చూసి, నా కూతుర్ని ఇవ్వాలే కాదల్లుడు గారు, ఎప్పుడు ఏ తప్పు చేసినా తను తెలుసు తెలియకో మిమ్మల్ని బాధ పెట్టినా ఎప్పుడు ఇలాగే తనని ఇదిగా ఉంటారని అనుకుంటున్నాము అని చెప్పి తనకి మంచి మాటలు చెప్పి ఈ విధంగా అంటూ ఉంటారు. ఆదికేశవులు బాధపడుతూ ఉంటే గౌరీ ఇలా అంటూ ఉంటుంది, ఎందుకయ్యా బాధపడతావు, ఇవాళ కాకపోతే రేపైనా మళ్ళీ మన కనకం మన దగ్గరికి వచ్చేస్తుంది కదా అని అంటూ ఉంటే విహారీ అలాగే కనక మహాలక్ష్మి షాక్ అయిపోతారు. ఇప్పట్లో మళ్ళీ రావటం కుదరదు కదా అత్తయ్య గారు అనగానే, ఇవాళ రేపో అంటే 6-7 నెలల తర్వాత అని అర్థం బాబు అని బామ్మగారు అంటూ ఉంటే, 6-7 నెలల తర్వాత కూడా కుదిరితే కుదరొచ్చు లేకపోతే లేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది బామ్మగారు, అయ్యో బాబు నీకు ఇంకా అర్థం కాలేదా, మనవడు ఆటలాడుతున్నట్టున్నాడే అని ఈ విధంగా బామ్మగారు అంటూ ఉంటే, నిజంగా మాకు అర్థం కాలేదు బామ్మ అని చెప్పి కనకం అంటూ ఉంటుంది. వెంటనే ఇక అదేనే 7 నెలల తర్వాత ఒక బాబో పాపో ఎత్తుకొని ఇక్కడికి వస్తావు, లేదా కాన్పు కోసం ఇక్కడే వచ్చి ఒక బిడ్డని కంటావు కదా, దాని గురించి మాట్లాడుతున్నాము. ఆదికేశవులు గౌరీ ఒడిలో ఆడుకోవడానికి ఒక బుజ్జి మనవడో మనవరాల్ని ఇస్తే వాళ్ళు సంతోషపడతారు కదా, దాని గురించి చెప్తున్నాను అనగానే ఒక్కసారిగా కనక మహాలక్ష్మి విహారీ షాక్ అయిపోతారు. వాళ్ళ లోపల బాధపడుతూ పైకి మాత్రం నవ్వుతున్నట్లు కనిపిస్తూ ఉంటారు. ఇక పదండి అల్లుడు గారు అనగానే, అవన్నీ ఏంటి మామయ్య గారు అని అంటూ ఉంటే, అవన్నీ పిండి వంటలు పచ్చళ్ళు కావాల్సిన సామాన్లు అక్కడ దొరుకుతాయో దొరకవో అని అంటూ ఉంటే, అయ్యో మామయ్య గారు అక్కడ ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు దొరుకుతాయి అని అంటూ ఉంటే వెంటనే గౌరీ ఇలా అంటూ ఉంటుంది, అలా కాదు కదా అల్లుడు గారు, మా చేతులతో మేము స్వయంగా చేసినవి మా కూతురు అల్లుడు కోసం, మీరు తిని సంతోషంగా ఉంటే మాకు మాత్రం కావాల్సింది ఏముంది అని చెప్పేసి విహారికి అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరికి కూడా సంతోషంగా ఉండడానికి వాళ్ళు చూపించే ప్రేమకు ఇక వెంటనే విహారీ తన మనసులో, మీకు మా మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది, కానీ మిమ్మల్ని మేము ఎంత మోసం చేస్తున్నామో అది మాకే తెలుసు. మేము మోసం చేస్తున్నామా అంటే అది చుట్టుపక్కల పరిసరాల తప్పు అని అనుకుంటున్నాం, కానీ మా అంతటికి మేము తప్పు చేసి కావాలని ఎవరిని బాధ పెట్టట్లేదు. ఆ రోజు ఇక నేను కావాలని తప్పు చేయలేదు, ఆ ప్రకాష్ గాడు నన్ను ఇరికించి వెళ్ళిపోయాడు. అనుకోకుండా అమాయకురాలన్న కనక మహాలక్ష్మి మెడలో ఆ రోజు తాళి కట్టకుండా ఉండి ఉంటే మీ ప్రాణాలకు ఏ ముప్పు వస్తుందో అని భయపడి తాళి కట్టాను. ఇప్పుడు మీరు ఎప్పుడు చూడు కనకం మీద చూపిస్తున్న ప్రేమకి ఎప్పుడు నోరు తెరిచి ఏం చెప్తే మళ్ళీ మీ ప్రాణాల మీదకి వస్తుందో అని చెప్పి చాలా భయపడిపోతూ ఉన్నాను అని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు విహారి తన మనసులో. కనక మహాలక్ష్మి కూడా, నాన్న నన్ను క్షమించండి, ఎన్ని రోజులు మీరు సంతోషంగా ఉన్నారని అనుకున్నాను. ఆ సంతోషం వెనుక మేము ఎన్ని బాధలు కష్టాలు పడ్డామో మీకు తెలియదు. ప్రతి విషయానికి సర్దుకుపోతూ విహారి గారు తన కుటుంబానికి కూడా అబద్ధాలు చెప్పి తన కుటుంబంతో కూడా గడపకుండా మీ సంతోషం కోసం మన ఇంట్లో ఉండడానికి ఇష్టపడ్డారు నాన్న. విహారి గారిని ఎప్పుడు కూడా మీరు తప్పుగా అపార్థం చేసుకోకూడదని అనుకుంటున్నాను అని కనక మహాలక్ష్మి కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. సరేనమ్మా, ఇక టైం అవుతుంది, బయలుదేరండి అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే ఇంకా వెంటనే బామ్మగారు మీ అమ్మా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకోండి కనకం అని అంటూ ఉంటే సరే బామ్మ అని చెప్పేసి ఆదికేశవులు గౌరీ దగ్గర విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఆశీర్వాదం తీసుకుంటారు. తర్వాత బామ్మగారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోగానే పిల్ల పాపలతో కలకాలం చల్లగా ఉండాలి అని చెప్పేసి కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరిని కూడా బామ్మగారు దీవిస్తారు. వెంటనే కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా కార్లో కూర్చుంటారు. ఆదికేశవులు గౌరీ బాధపడుతూ ఉంటారు. కనక మహాలక్ష్మి కూడా వాళ్ళని విడిచి వెళ్ళలేక బాధపడుతూ ఉంటుంది. ఇక కారులో వెళ్తున్నంతసేపు విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా సైలెంట్గా ఉండిపోతారు. తర్వాత విహారీ ఇలా అంటూ ఉంటాడు, కనక మహాలక్ష్మి నన్ను క్షమించు అనగానే దేనికి విహారీ గారు అని అడుగుతూ ఉంటుంది. నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నానని అనిపిస్తుంది, కానీ పరిస్థితులు నా చెయ్యి దాటిపోయాయి. నేను నిన్ను భారీగా యాక్సెప్ట్ చేయాలి కంటే అంతకంటే ముందు నా కుటుంబానికి ఇచ్చిన మాటనే నాకు గుర్తొస్తుంది. ఇప్పుడు నిన్ను చేరదీసి కుటుంబానికి అన్యాయం చేస్తే జీవితంలో పద్మాక్షి అత్తయ్య అమ్మమ్మ వాళ్ళు కలుసుకోరు. నేను మీ మెడలో తాళి కట్టక ముందే ఇంట్లో వాళ్ళందరినీ కూడా కలుపుతానని సహస్రని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాను అని అంటూ ఉంటే, అయ్యో విహారి గారు మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఇదంతా నాకు తెలియంది కాదు కదా అని అంటూ ఉంటే, నువ్వు ఇంతలా అర్థం చేసుకుంటావు కానీ నాకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. మీ తల్లిదండ్రులు చూపించే ప్రేమకు నేను చాలా సంతోషపడుతున్నాను, కానీ ఒకవైపు అంతే బాధపడుతున్నాను. జీవితంలో ఎప్పుడు కూడా మీరు మళ్ళీ బాధపడకూడదని అంటున్నాను. జీవితంలో మీరు ముందుకు వెళ్ళాలి. మీకు ఒక దారి చూపించి ఎలాగైనా మిమ్మల్ని సంతోషంగా ఉండేలా చేస్తాను కనకమహాలక్ష్మి అని అంటూ ఉంటే, అయ్యో విహారి గారు అని అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఏం చేసినా అమ్మా నాన్న కోసమే చేశాను, వాళ్ళు సంతోషంగా ఉండడం కోసమే చేశాను అని ఈ విధంగా కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇకపోతే సహస్ర అలాగే అంబిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి సహస్ర, ఇక హైదరాబాద్లో విహారీ ల్యాండ్ అయ్యాడంట, ఫోన్ చేశాడా అనగానే, లేదు పిన్ని ఇంకా ఫోన్ చేయలేదు మరి అని అంటూ ఉంటే, అవునా ఒకసారి ఫోన్ చేయకపోయావా అనగానే వెంటనే ఇక సరే పిన్ని అని చెప్పేసి విహారికి సహస్ర ఫోన్ చేస్తుంది. కార్ డ్రైవ్ చేస్తుండడంతో వెంటనే విహారీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనగానే ఈ పాటికి ల్యాండ్ అయ్యి ఉండొచ్చు అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. వెంటనే ఇక కారు ఊరు చివన ఆపి ఇక వెంటనే కనక మహాలక్ష్మి నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను అని చెప్పడంతో సరే అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఇద్దరు కూడా వెంట వెంటనే కలిసి రాకుండా ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉంటారు. వెంటనే కనక మహాలక్ష్మిని చూసి అంబిక షాక్ అయిపోతుంది. ఇద్దరు హైదరాబాద్ వెళ్ళి తిరిగి ఇక ఇంటికి వస్తున్నట్లు తిరుపతి వెళ్ళిన కనక మహాలక్ష్మి ఇప్పుడే రావడం ఏంటి, హైదరాబాద్లో ల్యాండ్ అయ్యానని చెప్పి విహారీ ఇప్పుడే ఇంటికి రావడం ఏంటి, చూస్తుంటే ఏదో అనుమానంగా ఉంది అని ఈ విధంగా అంటూ ఉంటుంది అంబిక. ఏంటి పిన్ని ఎప్పుడు చూసినా ఏదో ఒక అనుమానం పడుతూనే ఉంటావు, అయినా అత్తయ్య చెప్పింది కదా కనక మహాలక్ష్మి ఇంకా తిరుపతికి వెళ్ళిందని, తన దర్శనం అయిన తర్వాత తను ఈరోజు రావచ్చు, ఇక హైదరాబాద్లో ల్యాండ్ అయిన బావ ఇంటికి రాక ఎక్కడికి వెళ్తాడు అనగానే అయ్యో పిచ్చి సహస్ర, నిన్ను ఇక విహారీ ఒక బొమ్మలా చూస్తున్నాడు అన్నట్టుగా మాట్లాడుకుంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏది ఏమైనా ఒకసారి అటు చూడు అనగానే కనక మహాలక్ష్మి అటు నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి సహస్ర ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటే అది తిరుమలకు దర్శనానికి వెళ్ళాలని సహస్రమ్మ అని అంటూ ఉంటే నిజంగా దర్శనానికే వెళ్ళావా లేదా ధర్మపురం దర్శనానికి వెళ్ళావా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే ఇక ఏం మాట్లాడుతున్నారు, ధర్మపురం నేనెందుకు వెళ్తాను అని చెప్పేసి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అయినా ఇంత నెమ్మదిగా అడిగితే ఎందుకు చెప్తుంది, తన బ్యాగ్ తీసి చూడు అని అంటూ ఉంటే వెంటనే ఇక తన బ్యాగ్ అంతా కూడా తీసి చూడగానే వెంటనే దానిలో తిరుపతి ప్రసాదం అన్నీ కూడా కనిపిస్తాయి. అప్పుడు వెంటనే సహస్ర, చూసావా పిన్ని, అనవసరంగా దీనిని అవమానించాం అనుమానించాం, ఇప్పుడు చూడు దాని బ్యాగ్లో తిరుపతి ప్రసాదం కూడా దొరికింది, మీకు ఇంకా అర్థం కాలేదా అది తిరుమల దర్శనానికి వెళ్ళిందని అనగానే అప్పుడు ఇక కారులో విహారీ వస్తూ ఉంటాడు.